పిల్లలు స్కూల్ నుండి రాగానే ఎంతో ప్రోటీన్ అయినా ఇలా గ్రీన్ మూంగ్ దాల్ పెసర్లతో చేసిన ఈ లడ్డూలు ఇచ్చారంటే చాలా హెల్దీ వాళ్ళకి. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది వీడియో మొత్తం తప్పకుండా వాచ్ చేయండి. హాయ్, హలో, అస్సలాము అలైకుం, నమస్తే ఫ్రెండ్స్, welcome back AF kitchen. ఇలా పెసర్లను నేను ఒక కప్పు తీసుకుంటున్నాను, ఏదైనా కప్తో తీసుకోండి. ఇలా ఒక కప్పు పెసర్లను తీసుకొని మంచిగా 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ వాటర్ని స్టెయినర్లో వేసుకొని ఈ పెసరపప్పుని స్టెయిన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని వెడల్పాటి కడాయి ఉంచుకొని దాంట్లో ఈ పెసరపప్పు వేసుకొని హై ఫ్లేమ్లో ఈ వాటర్ మొత్తం పోయేంత వరకు హై ఫ్లేమ్లోనే కలుపుతూ కుక్ చేసుకోండి. ఎప్పుడైతే ఈ వాటర్ మొత్తం పోయి పెసరపప్పు మొత్తం పొడి పొడిగా అవుతుందో, ఇప్పుడు వాటర్ మొత్తం పోయింది కదా, ఈ టైంలో మీరు ఫ్లేమ్ అనేది మొత్తం లోలో చేసుకొని మంచి క్రిస్పీ అయ్యి మంచి కలర్ వచ్చేంత వరకు దీన్ని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ వచ్చిన తర్వాత క్రిస్పీగా అయిన తర్వాత ఇప్పుడు దీన్ని స్టవ్ అనేది మీరు ఇక్కడ ఆఫ్ చేసుకోండి. ఆఫ్ చేసుకొని ఒక వెడల్పాటి గిన్నెలో, ప్లేట్లో, దేంట్లో అయినా తీసి పక్కన ఉంచుకుందాం. ఇలా ఇప్పుడు ఈ పెసరపప్పుని పక్కన పెట్టండి. ఇప్పుడు నేను ఒక కడాయి తీసుకొని దీంట్లో ఒక కప్పుకి హాఫ్ కప్పు బెల్లాన్ని అయితే వేస్తున్నాను. ఇలా వేసుకొని కొన్ని వాటర్, బెల్లం కరగటానికి సరిపడా కొన్ని వాటర్ని వేసుకొని ఇలా స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత కలుపుకుంటూ బెల్లాన్ని కరగనివ్వాలి. ఇప్పుడు ఇలా కలుపుకుంటూ బెల్లం కరిగేంత వరకు దీన్ని కలుపుకుంటూ కుక్ చేసుకోండి. అయితే స్వీట్ ఎక్కువ తినే పిల్లలకైతే ఒక కప్పు కూడా బెల్లం వేసుకోవచ్చు. లైట్ స్వీట్ తినే వాళ్ళకి హాఫ్ కప్ అయితే సరిపోతుంది. ఇలా బెల్లం కరిగిన తర్వాత నేను దీన్ని స్టెయినర్లో వేసి స్టెయిన్ చేసుకొని మళ్ళీ తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని, స్టవ్ అనేది ఆన్ చేసుకొని మంచిగా ఈ బెల్లాన్ని ఒక 2 పొంగులు వచ్చేంత వరకు కుక్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ ఎటువంటి పాకం రావాల్సిన అవసరం లేదు, బెల్లం చిక్కగవాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ 2 పొంగులు వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇలా చల్లారిన పెసరపప్పుని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. బరకగా లేకుండా మంచిగా పిండిలా అయ్యేంత వరకు, మెత్తగా అయ్యేంత వరకు దీన్ని గ్రైండ్ చేసుకోండి. కావాలంటే స్టెయిన్ కూడా చేసుకోవచ్చు, స్టెయినర్లో వేసి స్టెయిన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్యాన్ తీసుకొని దీంట్లో ఘీ వేసుకోవాలి. నెయ్యి వేసుకొని ఇప్పుడు నేను దీంట్లో బాదం వేసి ఫ్రై చేస్తున్నాను. బాదం, కాజు, కిష్మిష్ని వేసి ఫ్రై చేసుకోండి. నా దగ్గర ఫ్రై చేసినవి ఉన్నాయి, నేను జస్ట్ బాదంని అయితే ఫ్రై చేస్తున్నాను. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత బాదం ఇప్పుడు తీసేసుకొని అదే నెయ్యిలో ఇలా పిండి చేసుకున్న ఈ పెసరపప్పు పెసర్ల పిండిని దీంట్లో వేయాలి. వేసి మంచిగా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్లేమ్ అనేది మొత్తం లోలో చేసుకొని మంచిగా ఆ పెసరపప్పు మొత్తానికి ఆ నెయ్యి అనేది మొత్తం పట్టేటట్టు మంచి స్మెల్ వచ్చేంత వరకు దీన్ని కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం టైం పడుతుంది. మీరు ఒక 20 మినిట్స్లో అయితే దీన్ని చేసుకోవచ్చు. ఎక్కువ టైం ఏం పట్టదు. ఇలా కలుపుకుంటూ మంచి స్మెల్ వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలకి మంచి ప్రోటీన్ ఉన్న ఈ లడ్డూలు చాలా టేస్టీగా ఉంటాయి. దీన్ని 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇలా మీరు చేసి 1 మంత్ దీన్ని స్టోర్ చేసి ఉంచుకోవచ్చు. ఇలా దగ్గర పడేంత వరకు మంచిగా పెసరపిండి మొత్తం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ మీకు పొడి పొడిగా అనిపిస్తే ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకొని ఇలా ఫ్రై చేసుకోండి. మంచి స్మెల్ వస్తుంది ఇప్పుడు దీంట్లో నుంచి పెసరపప్పు స్మెల్ మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు నేను ఒక్కసారి మిక్స్ చేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసుకున్నాను. ఇలా ఆఫ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ 1 టేబుల్ స్పూన్ యాలకుల పౌడర్, ఇలాచీ పౌడర్ వేసుకొని అంతే మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ పిండి అనేది బాగా వేడిగా ఉంది. ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఏదైతే బెల్లం వాటర్ పక్కన పెట్టామో సైడ్లో ఆ బెల్లం వాటర్ని వేసుకోవాలి. అయితే ఇక్కడ ఈ బెల్లం వాటర్ అనేది వేడిగా ఉండొద్దండి, చల్లారిన తర్వాత కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. కొంచెం పల్చగా ఉన్నా ఏం కాదు, వేడి వేడిది మాత్రం వేయకండి. ఇలా బెల్లంని వేసుకొని ఇప్పుడు దీన్ని మొత్తాన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం మంచిగా మిక్స్ అయ్యేలోపు పిండి మొత్తం గోరువెచ్చగా అవుతుంది. ఇలా అయినప్పుడు ఒక వెడల్పాటి ప్లేట్లో తీసుకొని ఇలా లడ్డూలు చుట్టేసుకోవటమే. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా ఒక్కొక్క లడ్డూని చుట్టేసుకోండి. బాగా వేడిగా ఉన్నప్పుడైతే ఇలా చేయకండి. ఇలా లడ్డూలు చుట్టేసరికి లాస్ట్లో ఒకవేళ పిండి చల్లారి మీకు లడ్డూలు రాకపోతే కాచి చల్లార్చిన కొన్ని ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఇలా మిల్క్ని వేసుకొని లడ్డూలు చుట్టే విధంగా చుట్టేసుకోండి. అంతే. వీడియో నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఒక్క మంచి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.